హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఒక భక్తుడు ఇలా అన్నాడు, ఆయన నన్ను చంపినప్పటికీ కూడా నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను అని చెప్పేసి అన్నాడు. ఈ మాట అన్న వ్యక్తి ఒక సామాన్యమైన వ్యక్తి కానే కాదండి. ఊజు అనే దేశంలో అత్యంత ధనవంతుడు ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడగాడిదలు, బహుమంది పనివారిని ఆస్తిగా కలిగి ఉన్న వ్యక్తి ఈ మాట చెప్తూ ఉన్నాడు. దేవుడు అతన్ని గొప్పగా ఆశీర్వదించాడు కాబట్టి అతడు ఈ మాట చెప్పడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేనేలేదు అని మీరు అనుకోవచ్చు. అతడు ఏ స్థితిలో ఉండి ఈ మాట చెప్తున్నాడనేది మీకు తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యానికి గురవుతారు. ఒకే ఒక్క రోజులో ధనవంతుడు కాస్త దరిద్రుడయ్యాడు. ఒకే ఒక్క రోజులో తన పశు సంపదనంతా కూడా పోగొట్టుకున్నాడు. ఒకే ఒక్క రోజులో తన పనివారందరినీ పోగొట్టుకున్నాడు. ఒక్క రోజులో తన ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు. ఒకే ఒక్క రోజులో తాను ఎంతో అల్లారు ముద్దుగా ప్రేమించిన తన పది మంది బిడ్డలు ఆఖరు చూపు కూడా చూసుకోకుండా మరణించారు. వారి శవాలు కూడా అతనికి దొరకనే దొరకలేదండి. శవాలు కూడా గల్లంతైపోయాయి. ఒక్క రోజులో తన పరిస్థితులన్నీ మారిపోయాయి. ఒక్క రోజులో తన జీవితం అంతా తల్లకిందులైపోయింది. ఒకే ఒక్క రోజులో తాను ఎక్స్పెక్ట్ చేయని బహు విషాదకరమైన సంఘటనలు తన జీవితంలో జరిగాయి. అసలు ఇలా జరుగుతుందని తన జీవితంలో ఊహించి ఉండనే ఉండడు. అటువంటి భయంకరమైన కార్యాలు తన జీవితంలో జరిగాయి. ఒక్క రోజులో జీవితం అంతా తల్లకిందులైంది. ఒక్క రోజులో పరిస్థితులన్నీ తారుమారైపోయాయి. ఒక్క రోజులో తన జీవితం అంతా అంధకారం అయిపోయింది. సమస్తాన్ని పోగొట్టుకొని దిక్కులేని స్థితికి వచ్చాడు. సంపదను మాత్రమే కాదండి, అతనుకున్న ఆరోగ్యం మొత్తాన్ని పోగొట్టుకొని అనారోగ్య పాలయ్యాడు. ఊజు దేశంలో ధనవంతుడు కాస్త దరిద్రుడైపోయాడు. ఓ పక్క తన భార్య అంటుంది, ఇంకా ఎందుకు నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకుంటావు, దేవుని దూషించి మరణము కమ్ము అని చెప్పేసి అంటుంది. తన పరిస్థితులను చూడటానికి, తన స్థితిని చూడటానికి, తనను పరామర్శించడానికి వచ్చిన తన ముగ్గురు స్నేహితులు కూడా సూటిపోటి మాటలతో తనను బాధిస్తూ ఉన్నారు. నువ్వేదో తప్పు చేసావు కాబట్టే నీ జీవితంలో ఇంత భయంకరమైన కీడు జరిగింది, నువ్వేదో పాపం చేసావు కాబట్టే ఇటువంటి భయంకరమైన పరిస్థితులు గుండా నువ్వు ప్రయాణం చేయవలసి వస్తుంది. దేవునికి తెలియకుండా రహస్యంగా నీలో ఏదో పాపం ఉందే, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా, నీ యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణ కలుగజేయదా? నాకు తెలిసి కీడును విత్తి అతిక్రమమును దున్నువాడు ఆ కీడునే కోస్తాడు అని చెప్పేసి సూటిపోటి మాటలతో తనను నిందిస్తూ బాధిస్తూ ఉన్నారు. తన పరిస్థితిని బట్టి తనను అర్థం చేసుకోకపోగా, తన పరిస్థితిని బట్టి తన పక్షమును నిలబడి తనను ఓదార్చడానికి బదులు, తనకు ధైర్యం చెప్పడానికి బదులు సూటిపోటి మాటలతో తనను వేధిస్తూ ఉన్నారు. ఓ పక్క సమస్తాన్ని పోగొట్టుకొని బాధలో ఉంటే, మరొక పక్క భార్య ద్వారా శోధన ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంకొక పక్క స్నేహితుల ద్వారా సూటిపోటి మాటలను ఎదుర్కొంటూ ఉన్నాడు. దేవునికి సాతానికి మధ్య పోరాటంలో తాను నలిగిపోతున్నానన్న సంగతిని కూడా గుర్తించలేని స్థితిలో ఉన్నాడు. రకరకాల బాధలు.
అప్పటికే సమస్తాన్ని పోగొట్టుకుని దిక్కులేని వాడు అయిన వ్యక్తి అనేక రకాలుగా తన జీవితంలో ఎన్ని రకాలుగా శోధించబడాలో అన్ని రకాలుగా శోధించబడుతూ ఉన్నారు. స్నేహితులు అంటూ ఉన్నారు, దేవుడు దుష్కార్యము చేయటం అసంభవం, నీలో ఏదో పాపం అన్నది, నీలో ఏదో దోషం అన్నది అని చెప్పేసి అంటూ ఉంటే మీరెన్నన్నా చెప్పండి, మీరెన్నన్నా చెప్పండి, ఆయన నన్ను చంపినప్పటికీ కూడా నేను ఆయన కొరకు కనిపెట్టుకుంటాను అని చెప్పేసి అన్నాడు. యోబు గ్రంథం పదమూడో అధ్యాయము పదిహేనో వచనం నేను చదువుతాను, మీరు వినండి. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును. మీరెన్నన్నా చెప్పండి, నా దేవుడు నన్ను చంపినా కూడా నేను ఇంకనూ నా దేవుని కొరకు కనిపెట్టుకుంటాను, నా ప్రవర్తన ఆయన ఎదుట న్యాయమనేదని నేను రుజువుపరుచుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉన్నాడండి. ఇది కదా నిజమైన విశ్వాసం అంటే, ఇది కదా నిజమైన భక్తి అంటే. యోబు తన జీవితంలో సమస్తం కోల్పోయినప్పటికీ కూడా, దిక్కులేని వాడైపోయినప్పటికీ కూడా తాను దేవుని యందు విశ్వాసం ఉంచటం మానలేదు. ఇది కదా నిజమైన విశ్వాసం అంటే. దేవుడు నా జీవితంలో కార్యం చేసినా చెయ్యకపోయినా, ఈ అప్పుల బాధ నుంచి నేను విడుదల పొందినా పొందకపోయినా, నా జీవితంలో వస్తున్న సమస్యలు పరిష్కరించబడినా పరిష్కరించబడకపోయినా, నా పరిస్థితులు మారినా మారకపోయినా, నా రోగం తగ్గినా తగ్గకపోయినా, నా జీవితం మారినా మారకపోయినా, నా స్థితిగతులు నా పరిస్థితులు మారినా మారకపోయినా నేను దేవుని కొరకు కనిపెట్టుకుంటాను అని విశ్వాసంతో ముందుకు సాగటమే కదా నిజమైన విశ్వాసం అంటే. నా దేవుని యందు నేను నిరీక్షణ ఉంచుతాను అని విశ్వాసముతో దేవునితో కలిసి ప్రయాణము చేయటమే కదా నిజమైన విశ్వాసం అంటే. ఈరోజు ఎంతమంది అటువంటి విశ్వాసం కలిగి జీవిస్తూ ఉన్నారండి? ఈరోజు ఎంతమందికి అటువంటి బలమైన విశ్వాసం ఉంది? ఒక్క రోజులో యోబు జీవితం తల్లకిందులైపోయింది. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితం తల్లకిందులైనప్పటికీ, జరగాల్సిందంతా నీ జీవితంలో జరిగిపోయినా, జరగాల్సిన కీడంతా జరిగిపోయినా, అవ్వాల్సిందంతా అయిపోయినా, నీ పరిస్థితులన్నీ తారుమారైపోయినా, ఇంకా జీవితం మీద నీకు ఆశలే లేనట్టు నీకు అనిపించినప్పటికీ కూడా, పూర్తిగా సమస్యల వలయములో నీవు చిక్కుకున్న సమయంలో కూడా దేవుని యందు విశ్వాసం ఉంచటమే, ఆయన వైపు నువ్వు చూడటమే నిజమైన విశ్వాసం అంటే. ఆయనతో మన ప్రయాణాన్ని ఇంకొను కొనసాగించటమే నిజమైన విశ్వాసం అంటే. ఈరోజు ఎంతమంది అటువంటి విశ్వాస జీవితాన్ని కలిగి ఉన్నారు? మనలో చాలామంది ప్రార్థిస్తూ ఉంటారు. కొన్ని రోజులు ప్రార్థించిన వెంటనే మన ప్రార్థనకు సమాధానం రాకపోతే ప్రార్థనను ఆపేసే వ్యక్తులు ఎంతమంది లేరండి? మనకు చాలా ప్రియమైన వ్యక్తులు ఎవరైనా మరణ పడకల మీద ఉంటే వారు బాగుపడాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. వారు బాగుపడకుండా మరణిస్తే ఇంకా దేవుణ్ణి మనం మర్చిపోతాం. మనం అనుకున్నది మన జీవితంలో జరగకపోతే దేవుణ్ణి మనం విడిచిపెడతాం. మనం దేవుని దగ్గర నుంచి ఆశించింది మనం పొందుకోకపోతే దేవుణ్ణి మనం మర్చిపోతాం, ఆయనను విడిచిపెడతాం. ఆయనను విడిచిపెట్టి మన ఇష్టమైన మార్గంలో తట్టు మనం తిరుగుతూ ఉంటాం. అది కాదు నిజమైన విశ్వాసం అంటే.
దాన్ని ఎవరు విశ్వాసం అనరో, దాన్ని వాడుకోవటం అంటారు. దేవుని దగ్గర నుంచి మనం అనుకున్నది మనం పొందుకోనప్పుడు, మనం అనుకున్నది మన జీవితంలో జరగనప్పుడు, మనం ఆశించింది ఆయన యొద్ద నుంచి పొందనప్పుడు ఆయనను విడిచిపెడుతున్నామంటే ఆయనను వాడుకుంటున్నామని అర్థం. దేవుడిచ్చే ఈవుల కోసం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాల కోసం కాదండి మనం ఆయనను వెంబడించేది. ఆయనను బట్టే మనం వెంబడించాలి. ఆయన కన్నా గొప్ప ఆశీర్వాదం నా జీవితంలో ఏమీ లేనే లేదు అని విశ్వసించి ఆయనను వెంబడించటమే నిజమైన ఆత్మీయ జీవితం అంటే. యోబు తన జీవితంలో సమస్తం కోల్పోయి జీరోకి వచ్చినప్పటికీ, సమస్తమును కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పటికీ కూడా యోబు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుంటాను, నా దేవుడు నన్ను చంపినా పర్వాలేదు, నేను ఆయన వైపే చూస్తాను అని చెప్పేసి అంటూ ఉన్నాడండి. యోబు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తే అతను ఈ మాట చెప్పాలి. తన జీవితంలో తనకున్న సమస్తము కంటే కూడా దేవుణ్ణి అధికంగా ప్రేమించాడు కాబట్టి యోబు ఆ మాట చెప్తూ ఉన్నాడండి. మన జీవితంలో కూడా మనకున్న సమస్తం కంటే దేవుణ్ణి అధికంగా ప్రేమించినప్పుడు, మన జీవితంలో ఉన్న సమస్తం కోల్పోయినప్పటికీ కూడా మన దేవుని యందు విశ్వాసం కలిగి జీవించగలుగుతాం. మనకున్నవే దేవుడు మనకిచ్చిన వాటిని కోల్పోయినప్పుడు మనం ఆయన యందు విశ్వాసం ఉంచట్లేదంటే మనం వాటినే ప్రేమించాము కానీ దేవుణ్ణి ప్రేమించలేదని అర్థం. దేవుడిచ్చిన ఆశీర్వాదాలను బట్టి కాదండి మనం ఆయనను ప్రేమించాల్సింది. అవి ఉన్నా లేకపోయినా నా గురి దేవుని వైపే అనే వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? అవి నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా నా దేవునితో నేను నా ప్రయాణాన్ని సాగిస్తాను అని తీర్మానం తీసుకొని ముందుకు సాగటమే కదా నిజమైన విశ్వాసం అంటే. విశ్వాసం ఎప్పుడు కూడా మన జీవితంలో జరిగే కార్యాలను బట్టి ఆధారపడదు. విశ్వాసం ఎప్పుడు మన దేవుని మీదే ఆధారపడిద్ది, ఆయన శక్తి మీద ఆధారపడిద్ది, ఆయన గుణగణాల మీద ఆధారపడిద్ది విశ్వాసం ఎప్పుడు కూడా. ఈరోజు మీ విశ్వాసం దేవుడు మీకు ఇచ్చిన వాటి మీద ఆధారపడి ఉందా, దేవుని మీద ఆధారపడి ఉందా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నదండి. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితం అస్తవ్యస్తంగా ఉండి ఉండొచ్చు, నీ పరిస్థితులన్నీ గందరగోళంగా మారి ఉండొచ్చు, ఇంకా ఈ సమస్య నుంచి నేను విడుదల పొందుతానన్న ఆశ కూడా నీకు లేకపోయి ఉండి ఉండొచ్చు, ఈ పరిస్థితులు మారతాయో లేవో అనే సందేహం నీవు కలిగి ఉండొచ్చు, ఇక వీటిలో నుంచి బయటపడతానన్న నమ్మకం నాకు లేనే లేదు అని నీకు అనిపించిన సందర్భాలు నీ జీవితంలో ఎన్నో ఉండి ఉండొచ్చు. అటువంటి సమయంలో కూడా దేవుని వైపు చూడటమే నిజమైన విశ్వాసం. ఆ సమయంలో కూడా దేవునితో సహవాసం కలిగి ముందుకు సాగిపోవటమే నిజమైన విశ్వాసం. అటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. భయంకరమైన శ్రమలు తన జీవితంలో ఎదుర్కొన్నాడు. దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి వాటన్నిటిని తట్టుకోగలిగాడు. దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులు తన జీవితంలో ప్రతి పరిస్థితిని ఎదుర్కొని నిలబడగలుగుతారండి. వారు వాటిని ఓపికతో సహిస్తారు. ప్రేమ సహిస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయనను బట్టి మనకు కలిగిన ప్రతి శ్రమను మనం సహిస్తాం. ఎవరైతే సహిస్తారో వారే దేవునితో కూడా ఏలుతారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదండి. ఆ ఓపిక అతనికి ఎక్కడి నుంచి వచ్చిందంటే అతడు దేవుని ప్రేమించాడు కాబట్టి ఆ ఓపిక వచ్చింది. ఆయన దేవుని కొరకు కనిపెట్టుకున్నాడు కాబట్టి ఆ ఓపిక అతనికి వచ్చింది. ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకుంటారో వారు సమస్తాన్ని ఓర్చుకుంటారు.
ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా కాపాడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదండి. రోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ ఓర్పు వెనక దేవుని గొప్ప ఆశీర్వాదాలు దాగి ఉన్నాయన్న సత్యాన్ని నువ్వు మరవద్దు. ఈరోజు అనేక సమస్యలు నువ్వు అనుభవించవచ్చు, అనేక శ్రమలు, చెప్పుకోలేని శ్రమలు నీవు అనుభవించవచ్చు. ఆ మార్గం గుండా నువ్వు ప్రయాణం చేస్తూ ఉండొచ్చు. ఆ మార్గం గుండా నువ్వు వెళుతున్న వ్యక్తి అయి ఉండొచ్చు. ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదండి, ఎవరికి చెప్పుకున్నా నన్ను నిందిస్తున్నారు, బాధిస్తున్నారు, ఎవరికి చెప్పుకోకుండా నాలో నేనే దాచుకుంటున్నాను అని నువ్వు అనుకుని ఉండొచ్చు. అయితే గుర్తుపెట్టుకో, ఓర్చుకో. మన దేవుడు కొన్ని రోజుల్లోనే గొప్ప బహుమానాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఓర్చుకో, నీ ఓర్పుకు తగిన గొప్ప బహుమానం నీ కొరకు సిద్ధపరచబడి ఉన్నదన్న సత్యాన్ని నువ్వు మరవద్దు. కొన్ని రోజులు ఓపిక పట్టు, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. జీవితాంతం నువ్వు ఆ శ్రమల మార్గం గుండా ప్రయాణం చేయవో. దేవుడు నీ శ్రమల్లో నుంచి నిన్ను విడిపించి రెండంతల బహుమానాన్ని, రెండంతల ఆశీర్వాదాన్ని నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో నీ జీవితంలో నూతనమైన కార్యములు జరిగించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. విశ్వాసముతో నువ్వు ఓర్చుకుంటే నీ పరిస్థితులు మారిపోతాయి. విశ్వాసముతో నువ్వు ఓర్చుకుంటే రెండంతల ఆశీర్వాదాన్ని నీ జీవితంలో నువ్వు పొందుకుంటావు. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, వాటి పరిమాణాలు ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా నీ జీవితంలో విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు, నిరీక్షణను విడిచిపెట్టొద్దు. ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు, ఈ విశ్వాసము నిన్ను పడగొట్టదు, ఈ విశ్వాసము నిన్ను నిలబెట్టి బలపరుస్తుంది. యోబు కూడా మన వంటి మనుష్య స్వభావం కలిగిన వ్యక్తే. అతడు ఓర్చుకుని రెండంతల బహుమానాన్ని అతడు పొందుకున్నాడు. యోబు తన జీవితంలో అనేక శ్రమలను అనుభవిస్తూ కూడా గొప్ప నిరీక్షణ కలిగి ఉన్నాడండి. నా దేవుని ప్రమేయం లేకుండా ఏది నా జీవితంలోనికి రాదు అని చెప్పేసి అతను విశ్వసించాడు. యోబు మీద సాతాను దాడి చేస్తున్నప్పటికీ కూడా అతను దృష్టి సాతాను మీద ఉంచలేదు, కానీ అతను దృష్టి దేవుని మీద ఉంచాడు. తన శ్రమల్లో సాతాను ప్రమేయం ఉందని నమ్మటానికి కూడా యోబు ఇష్టపడని ఇష్టపడట్లేదండి. దేవుడు దీనిని అనుమతించాడు, దేవుని ద్వారా నేను ఈ మార్గంలో నడుస్తున్నాను అని చెప్పేసి నమ్మాడు. గుర్తుపెట్టుకోండి ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు నీకు అనుమతించకుండా ఏది నీ జీవితంలో ప్రవేశించలేదు. అది శ్రమైన, నిందైన, అవమానమైన, వ్యతిరేకతలైనా సరే, ఇబ్బందులైనా సరే, ఎటువంటిదైనా సరే దేవుడు ఆ మార్గం గుండా నిన్ను నడిపించాలనుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? నిన్ను ఆశీర్వదించడానికి. అవమానాలు, నిందలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, వెలివేతలు, తిట్లు, ఇవన్నీ కూడా నీవు ఆశీర్వదించబోయే ముందు వచ్చే సూచనలని మీరు గుర్తించండి. యోబు రెండంతల ఆశీర్వాదానికి ముందు వచ్చిన సూచనలే అతని శ్రమలు. శ్రమ దినమున మనం కృంగిపోకుండా దేవుని కొరకు కనిపెట్టుకుంటే గొప్ప బహుమానాన్ని మన జీవితంలో మనం పొందుకుంటాం.